హరే కృష్ణ. మన జీవితంలో చాలాసార్లు అద్భుతమైన అవకాశాలు మన గుమ్మం దాకా వచ్చి తలుపు తడతాయి. కానీ మనం ఏం చేస్తాం? నేను చేయగలనా, ఇప్పుడే ఎందుకు, ఇంకొన్నాళ్ళు ఆగుదాం అనే భయం, ఆలస్యం, నిరుత్సాహం అనే మూడు తాళాలతో ఆ తలుపును గట్టిగా మూసేస్తాం. తలుపు తీయకపోతే వెలుగు లోపలికి రాదు, జీవితంలో మార్పు జరగదు. సరిగ్గా ఇలాంటి సమయంలో, ఇలాంటి సంశయంలో ఉన్న మనుషుల కోసమే ధనుర్మాసంలో 18వ రోజైన ఈరోజు అమ్మ గోదాదేవి ఈ పాసురం చెప్తున్నారన్నమాట. ఈ పాసురం యొక్క తాత్పర్యం ఏమిటంటే, గోపికలు నీలాదేవిని ఇలా వేడుకుంటున్నారు. ఓ నందగోపాలుని కోడల, నీ మామగారు సామాన్యుడు కాదు, మదించిన ఏనుగులను కూడా అణచగల బలవంతుడు, యుద్ధంలో శత్రువులకు వెన్నుచూపని ధైర్యశాలి. అంతటి వీరుని కోడలివి, సుగంధాలు వెదజల్లే కేశపాశం కలిగిన ఓ నప్పిన్నైదేవి, దయచేసి లేచి తలుపు తీయమ్మా, బయట చూడు తెల్లారిందని చెబుతూ కోళ్ళు అన్నీ దిక్కులా కూస్తున్నాయి. మల్లెపెల్ల మీద కోకిలలు మధురంగా పాడుతున్నాయి. ప్రకృతి మొత్తం మేలుకొంది. నువ్వు ఇంకా నిద్రపోవద్దు. బంతిని చేతిలో పట్టుకున్న ఓ క్రీడాకారిని మేము నీ మేనబావ అయిన శ్రీకృష్ణుణ్ణి కీర్తిని పాడుతుంటే నీ ఎర్ర తామరల వంటి చేతులకున్న గాజులు గలగలమని శబ్దం చేస్తుండగా నీవు సంతోషంతో వచ్చి మాకు తలుపు తీయి, మేమంతా నీకోసం వేచి ఉన్నాం. ఈ పాసురంలో ఒక లోతైన జీవిత సత్యం దాగి ఉంది. ఇక్కడ తలుపు తీయడం అంటే కేవలం ఇంటి గడప తీయడం కాదు, మనసులో ఉన్న అహంకారాన్ని తీయడం. కృష్ణుడు లోపల ఉన్నాడు, జీవులు బయట ఉన్నారు. వారిద్దరినీ కలిపే వారదే ఈ నప్పిన్నయ్య అమ్మవారే. అంటే అమ్మ దయలేనిదే అయ్య దయరాదు. అలాగే మన జీవితంలో కంఫర్ట్ జోన్ అనే గదిలో మనం బందీలైపోయాం. నప్పిన్నై లోపల కృష్ణుడి పక్కన హాయిగా ఉన్న గోపికలు ఆమెను బయటకు రమ్మని పిలుస్తున్నారు. ఎందుకంటే మన సౌకర్యాల నుంచి బయటకు వస్తేనే విజయాలు సాధించగలం. ఆండాల్ తల్లి మగిల్ అంటే సంతోషంతో తలుపు తీయమని అడుగుతున్నారు. అంటే అయిష్టంగా బద్ధకంగా చేసే పనిలో విజయం ఉండదు. గాజులు గలగలలాడేలా ఉత్సాహంగా పనిని ప్రారంభించాలి. భయం, ఆలస్యం అనే తాళాలను పగలగొట్టాలి. ఆనందంతో అవకాశాలను ఆహ్వానించాలి. శ్రీ గోదాదేవికి జై. హరే కృష్ణ.